గాంధీనగర్ నుంచి జంగాలపల్లి వరకు 20 కోట్ల రూపాయలతో రేపు రాబోయేటువంటి జాతర పనులను దృష్టిలో పెట్టుకొని, ఏదైతే అవుట్ గోయింగ్ ఇన్కమింగ్ కూడా చాలా 4 రోజులు లక్షలాది మంది పోయేటువంటి రోడ్డుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడేసి దీన్ని స్పెషల్గా 20 కోట్ల రూపాయలు ఈ యొక్క నిధులను తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కమలాపురం టు మన నార్లాపూర్ అది కూడా 25 కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. దీన్ని త్వరితగతిన డిసెంబర్ ఎండింగ్ వరకు రోడ్డు పనులు పూర్తి చేయాలి. ఎక్కడెక్కడైతే వాటర్ ఓవర్ఫ్లో అయి రోడ్ కట్ అవుతుందో అక్కడ స్లాబ్ కల్వర్ట్స్ కానీ పైప్ కల్వర్ట్స్ కానీ రోడ్డు అదేవిధంగా వైడనింగ్ చేసేసి ఎక్కడ కూడా జాతర పోయేటువంటి భక్తులకు ఆటంకం జరగకుండా వైడనింగ్ కూడా పూర్తిగా చేసేసుకొని డ్రైనేజ్ కూడా ఏదైతే ఇండ్లలో వాటర్ కానీ అదేవిధంగా పోకుండా డ్రైనేజ్ సిస్టమ్ విలేజ్ పోర్షన్ ఉన్న కాడ డ్రైనేజ్ సిస్టమ్ కూడా కట్టేసి వైడనింగ్ చేసి స్లాబ్ కల్వర్ట్తో పూర్తి చేసే విధంగా ఈరోజు ఇక్కడ మనము ఈ 20 కోట్ల రూపాయల రోడ్డుకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇది పోను గణపురంలో కూడా 4 లైన్కు 18 కోట్ల రూపాయలు కూడా అదనంగా ఇచ్చాం. దాన్ని కూడా త్వరితగతిన ఈ యొక్క జాతర లోపే మరి అయ్యే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని క్వాలిటీ క్వాంటిటీ మంచిగా జరిగే విధంగా ప్రజలకు ఎలాంటి ఆటంకం జరగకుండా ఈ ప్రభుత్వము చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ మేడారం జాతరలో కూడా అధునాతనంగా గిరిజనలో ఏదైతే వాళ్ళ సాంప్రదాయ పద్ధతిలో వాళ్ళ కోరిక మేరకు కూడా ఏదైతే చుట్టూ సమ్మక్క సారలక్క గద్దెలకు కూడా ఇది స్టోన్స్తో ఈరోజు కాంపౌండ్ వాల్ కానీ అదేవిధంగా ఆర్చ్ గేట్లు కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. దీన్ని దయచేసి అందరూ కూడా గమనించవలసిందిగా కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరి అధికారులకు, ప్రజాప్రతినిధులకు, గ్రామస్తులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.